హైదరాబాద్లో అన్ని అనుమతులు తీసుకున్నా కూడా హైడ్రా లాంటి సంస్థలు ఇళ్ల నిర్మాణాలను కూల్చివేశాయి. సో దీన్ని ఎట్లా మనం తీసుకోవాలంటారు?
హైడ్రా అన్ని అనుమతులున్న వాటిని హైడ్రా కూల్చేసింది ఇది కరెక్ట్ కాదు. హైడ్రా కూల్చేసింది ఏంటంటే అక్రమమైన నిర్మాణాలు. అయితే ఒక నిర్మాణం అక్రమం ఎప్పుడైతుంది అయితే అది బిల్డర్ కట్టేప్పుడే ఏదైతే పర్మిషన్ ఇచ్చే అథారిటీ ఉంటుందో, అంటే జిహెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, లోకల్ గ్రామ పంచాయతీ కావచ్చు, లోకల్ మున్సిపాలిటీ కావచ్చు, వేటికైనా సరే వాళ్ళు ఫస్ట్ తప్పుడు డాక్యుమెంట్స్ ఇచ్చో లేకుంటే తప్పుడు బౌండరీస్ చూపించో వాళ్ళు యాక్చువల్గా పర్మిషన్ తీసుకున్నారు. సో పర్మిషన్ తీసుకున్న కాగితం నీ దగ్గర ఉన్నంత మాత్రాన అది మిస్రిప్రజెంట్ చేసి ఒక తప్పుడు చేసి చూపించినంత మాత్రాన ఆ పర్మిషన్ సక్రమమైంది కాదు. కాబట్టి ఎప్పుడైనా సరే అలాంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో హైడ్రా ఇప్పుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లోపల ఉన్న వాటిని అన్నింటిని కూడా తొలగించింది. సో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లోపల ఉండడం అనేది బిల్డరు యాక్చువల్గా హెచ్ఎండిఏకో లేకపోతే వీళ్ళకో మున్సిపాలిటీకో ఆయన కరెక్ట్గా వాటిలో చూపించాల్సింది. చూపించకుండా ఉంటేనే వాటి లోపల నుంచి వచ్చిన నిర్మాణాలను తొలగించారు. సో అన్ని పర్మిషన్స్ ఉన్న వాటిని తొలగించి వాటిని పర్మిషన్స్ అని అనుకోవడానికి లేదు. కాబట్టి అటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే, ఇప్పుడు హైదరాబాద్లో ఎఫ్టిఎల్ బఫర్ జోన్లను ఎట్లా గుర్తించాలి, ఏంటండి అసలు?
ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు అనేది మన దగ్గర ఇప్పుడు ఏదైతే వాటర్ బాడీస్ ఉన్నాయో వాటర్ బాడీస్లో ఎఫ్టీఎల్ అండ్ బఫర్ జోన్ ఇప్పుడైతే మన దగ్గర హెచ్ఎండిఏలో ఒక హెచ్ఎండిఏ వాళ్ళు లేక్స్ వెబ్సైట్ ఒకటి పెట్టున్నారు. దాంట్లో చాలా క్లియర్గా ఎఫ్టీఎల్ యొక్క లైన్ ఎక్కడ ఉంటుంది, బఫర్ జోన్ లైన్ ఏడుంటుంది అనేది జీపీఎస్ మార్కింగ్స్, జీపీఎస్ ద్వారా రెఫరెన్స్ పాయింట్స్ అన్నీ పెట్టున్నారు. ఈ రోజుకున్న వరకైతే ఈ రోజు వరకైతే అది చాలా స్టాండర్డ్. వాటికి దగ్గరలో ఉన్నాయి అని అనుకుంటే వాటికి దగ్గరలో ఏమైనా ఆనుకొని ఉన్న ప్రాపర్టీస్ ఏమున్నా కానీ వాటన్నిటిని డబుల్ చెక్ చేసుకోవాలి, చేసుకొని తీసుకోవాలి. కానీ ఈ రోజుకైతే ఎఫ్టీఎల్ అండ్ బఫర్ జోన్ రెండు కూడా హెచ్ఎండిఏ లేక్ వెబ్సైట్లో ఉన్న వాటిని చూసుకోవడమే కరెక్ట్.